ఆధ్వర్యంలో కొత్త క్రిమినల్ చట్టాలు అయితే మూడు చట్టాలని, బ్రిటిష్ కాలం నాటి చట్టాలు మేము మార్చామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో, ఇలాంటి చట్టాల మీద ఈరోజు గుంటూరులో రోజు మొత్తం కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ క్రిమినల్ చట్టాల మీద సమీక్ష చేయడం జరిగింది. అట్లాగే ఎక్స్పర్ట్ అయినటువంటి రోజ్దర్ గారు ఈ చట్టాల మీద పొద్దున విస్తారంగా దాన్ని విశ్లేషించి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎల్ఏ తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఈ కొత్త చట్టాలు అని చెప్పబడేవి న్యాయం అందించడానికి తీసుకొచ్చిన చట్టాలు అని చెప్పబడే వాటిల్లో న్యాయం కాదు, సాధారణ పౌరుణ్ణి ఇంకొంత ఇబ్బంది పెట్టే విధంగా, అట్లాగే జడ్జిల దగ్గర నుంచి అధికారాన్ని లాగేసుకొని మ్యాజిస్ట్రేట్లకు కూడా లేని పవర్ని తీసుకొని వెళ్ళి పోలీసుల చేతిలో పెట్టడం, ప్రభుత్వము మరింత పవర్ఫుల్గా తయారయ్యి సాధారణ పౌరుణ్ణి కూడా న్యాయం అందని విధంగా తయారు చేయడం అనేది ఈ చట్టంలో జరిగిన అతిపెద్ద మోసం. కాబట్టి ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఈ చట్టంలో జరిగిన కొంత మార్పులు అయినప్పటికీ ఆ కొంత మార్పులే భయంకరమైన మార్పులు, అవి రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ భావిస్తుంది. కాబట్టి దేశవ్యాప్తంగా లాయర్స్ కమ్యూనిటీ కూడా ప్రజల్లో కూడా దీని మీద అవగాహన వచ్చేటట్టు, అట్లాగే ఈ చట్టంలో చేసిన ఈ కొన్ని మార్పులు, ఆ కొన్ని మార్పుల వల్ల జరిగే దుష్పరిణామాల మీద అవగాహన కార్యక్రమాలు చేసి ఉద్యమించి ప్రతి ఒక్క పౌరుడి హక్కుల్ని కూడా, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని కూడా ప్రభుత్వం లాగేసుకునే వీలు లేని విధంగా దీని మీద ఉద్యమం చేయబోతున్నామని ఈరోజు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తరఫు నుంచి మేము దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంది అంటే, ఈ కొత్త చట్టాలు ఏదో బ్రిటిష్ కాలం నాటి చట్టాల్ని మనం పక్కకు నెట్టేసి భారతీయ చట్టాలని తీసుకొని వచ్చామని చెప్పే భ్రమ మనం కలిగిస్తున్నారు. కానీ మీరందరూ కూడా ఈ చట్టాల వల్ల, ఈ చట్టాల్లో చేసిన మార్పుల వల్ల ఇబ్బందులు పడబోతున్నారు. కనీస హక్కులు కూడా మీకు ఉండకుండా ఉండే ప్రమాదం ఉంది. కాబట్టి మనందరం కూడా సభ్య సమాజం దీన్ని వ్యతిరేకించాలి. ఈ చట్టాలంతా పోయేంత వరకు మనందరం కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి ఈ ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ప్లాట్ఫామ్ నుంచి అందరికీ కూడా విన్నపమిస్తున్నాం.